బొంబాయి చట్నీ చేశానండి ఈరోజైతే. దోశ బొంబాయి చట్నీ. అస్సలు హెల్త్ అయితే ఏం బాగోట్లేదు, సరిగా అస్సలు ఉండట్లేదండి. చేయడానికి కూడా మనసు రావటం లేదు. వంట కూడాను అంత హెల్త్ ఇబ్బంది పెడుతుంది. అయినా తినక తప్పదు కదా, తినాలి ఏదో ఒకటి. అందువల్ల ఈరోజైతే అలాగా దోశలు వేసాను. బయట నుంచి టిఫిన్ కొనుక్కొని తినాలన్నా చాలా డబ్బులు పోస్తున్నాం తప్ప కానీ తినటానికి సరిగ్గా ఉండట్లేదండి. బాగా రుచిగా కూడా ఉండట్లేదు. మా అన్నగారికి మూడట్లు, నాయి రెండు. ఇది టీ పెట్టుకున్నానండి. టీ ఉండాల కంపల్సరిగాను. ఇదిగోండి ఈరోజైతే మా ఆయనగారి చట్నీ తర్వాత వేస్తున్నాను ఫ్రెండ్స్.